నవీన్ ఇతను బృందావనం ప్రేమికులని ఒక ఆర్గనైజేషన్ నడుపుతున్నాడు. దాని ద్వారా అన్ని చోట్ల మొక్కలు నాటుతున్నారు. ఓకే, రైట్ మాస్టర్, చెప్పలు మనకి. గుడివాడలోనే ఒక ఆశ్రమం ఉంది, అదే పెదముత్తూరు దగ్గర ఒక ఆశ్రమం, ముత్తేది. అక్కడ మొన్న దాదాపు ఒక 60,000 రూపాయల మొక్కలు, వృక్షాలు ఇతనే ఇచ్చి వాళ్ళ చేత ఊర్లో అంతా నాటింపు చేస్తారు ఆ ఏరియా అంతా. సో
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు నవీన్, నేను హైదరాబాద్లో ఉంటాను. అంటే ఈ మొక్కల కార్యక్రమం ఎందుకు పెట్టాలి అనేది అనుకున్నట్టు మనం ఈ 4-5 మంత్స్ నుంచి ఈ మొక్కల కార్యక్రమం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కూడా సార్తోనే స్టార్ట్ చేయడం జరిగింది. అంటే మేము సార్తో, సార్ ఇక్కడ క్లాస్ జరుగుతున్నా సార్తో పాటు నేను వెళ్తుంటాను. ఇదే క్రమంలో తిరుపతికి వెళ్ళాము, పెద్ద తిరుపతికి. అక్కడికి వెళ్తే అక్కడ అంటే మనం ఈ రోడ్ల వెడల్పు దీనికోసం కానీ, లేకుంటే రియల్ ఎస్టేట్ కానీ దేనికైనా విపరీతంగా ఈ మొక్కలను కొట్టేయటము, పెద్ద పెద్ద వృక్షాలను కూడా కొట్టేయటం అన్నది జరుగుతుంది. అంటే నేను తిరుపతికి ఇంతకుముందు కూడా చాలా సార్లు వెళ్ళటం జరిగింది. వెళ్ళినా కూడా అంటే మిగతా చోటంతా ఎండ అది బాగా, అక్కడ తిరుపతిలో కొద్దిగా కూలిగా ఉంటుంది. ఆ తిరుమల కొండ అవి ఉన్నాయి కాబట్టి తిరుపతిలో కొండ, అటువంటి ప్రదేశంలోనే విపరీతమైన ఎండలను చూడటం జరిగింది. చూసినాక నాకు ఒక ఆలోచన వచ్చిందండి. అది ప్లస్ ఈ ప్లాస్టిక్ యూజ్ చేయడం, ప్లాస్టిక్ కూడా విపరీతంగా ఎక్కడంటే అక్కడ రోడ్ల పైన పడేయడము, అవి ఆవులు అవి తినేసి అవి ఎంత ఇబ్బంది పడటము, ఇవంతా కూడా చూసేసి సార్తో ఫోన్ లో మాట్లాడడం జరిగింది. అంటే అది చూసిన తర్వాత నాకే అనిపించింది, అంటే ఇన్ని రోజులు మరి నాకు తెలియదు, కానీ చూసిన తర్వాత అంటే ఎవరు ఏదో చేస్తారు అనుకునే వాళ్ళు మనమే ఒకరు ముందుకేసి మనం స్టార్ట్ చేద్దాము, స్టార్ట్ చేస్తే మనకు చేతనంత వరకు చేద్దాము అనే ఉద్దేశంతో సార్కు కాల్ చేసి అడిగాను, సార్ ఇట్లా ఈ రెండు వాటిపైన వర్క్ చేద్దామనేసి అనుకుంటున్నాను సార్ ఇట్లా అనేసి. అంటే సార్ వెంటనే ముందు ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కదా, మొక్కల గురించి మనం స్టార్ట్ చేద్దాము, మొక్కల గురించి చేసేసి తర్వాత అది ప్లాస్టిక్ కూడా చేద్దాం అనేసి సార్ చెప్పడం జరిగింది. సార్ చెప్పిన తర్వాత సార్ గైడెన్సీలో పరిణిత మేడం, జయప్రకాష్ గారు వీళ్ళందరి గైడెన్సీలో మనం మొక్కలు అంటే ఇవ్వడం అనేది స్టార్ట్ చేసాం. ఫస్ట్ మన పిరమిడ్లు ఎక్కడ ఉన్నాయో ఆ పిరమిడ్ల దగ్గర లేకపోతే ఎక్కడన్నా ప్లేస్ ఉన్న చోట అట్లాంటి చోట మొక్కలు తీసుకుని నాటడం అనేది జరుగుతుంది. తర్వాత మనకు వచ్చిన ఆలోచన ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు టీచర్స్ అడిగారు, స్కూల్ టీచర్స్. వాళ్ళ స్కూల్ కాంపౌండ్ లో మేము ఒక 20 మొక్కలు కానీ 30 మొక్కలు కానీ అట్లా ఇస్తే మేము పెట్టుకుంటాము అనేసి వాళ్ళు అడగడం జరిగింది. నేను ఒక వారం 10 రోజులు వాళ్ళు అడుగుతున్నా కూడా నాకు ఇవ్వడానికి కుదరలేదు. తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, స్కూల్ అంటే మనం స్కూల్లో నాటితే ఒక 10-20 మొక్కలు నాటగలుగుతాము. అదే స్కూల్లో పిల్లలు అంటే ఒక 400 మంది 500 మంది పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలందరికీ ఇస్తే అంటే మెయిన్ ఇది ఈ విలేజెస్ లోనే టార్గెట్ చేసుకోవడం జరిగింది. విలేజెస్ లో అయితే వాళ్ళ ఇంటి దగ్గర కానీ పొలం దగ్గర కానీ ఎక్కడో చోట నాటుకునే అవకాశం ఉంటుంది కదా. అంటే సిటీలో ఇచ్చారనుకోండి, సిటీలో వాళ్ళకు ఉండటానికి ప్లేస్ ఉంటుంది, అంటే అంత అపార్ట్మెంట్స్ ఇక్కడ ఉన్నప్పుడు మనం ఇచ్చిన యూజ్ ఉండదు అనేసి విలేజెస్ లో ఇవ్వడం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అట్లా ఇప్పటికి మనం అంటే చాలా ఇటు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో, ఇక్కడ మనకు రాయలసీమలో అన్ని ప్రదేశాల్లో, తెలంగాణ మొత్తం కలిపేసి ఇప్పుడు మనం 65,000 మొక్కల దాకా ఈ 4 నెలలలో పంచడం జరిగింది. ఈ 4 అంటే మనం ఫస్ట్ 4-5 నెలల నుంచి స్టార్ట్ చేసాము. ఫస్ట్ మనం ఇచ్చిన స్కూల్లో నెల్లూరు దగ్గర ఒక స్కూల్లో ఇవ్వడం జరిగింది. ఫస్ట్ స్టార్ట్ చేయడం అంటే మనం ఓషో పిరమిడ్ లో స్టార్ట్ చేసాము ఇక్కడ రంగంపేట దగ్గర. తర్వాత స్కూల్స్ స్టార్ట్ చేసినప్పుడు నెల్లూరు దగ్గర ఇవ్వడం జరిగింది. ఆ నెల్లూరు దగ్గర పిల్లలు అంటే మనం ఊరికే మొక్కలు ఇవ్వడమే కాకుండా వాటిని సంరక్షించుకునే వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. స్కూల్ పిల్లలు కూడా ఫస్ట్ ఎస్ఏ కాంపిటీషన్ పెట్టేసి వాళ్ళకు ఆ మొక్కల ఇంపార్టెంట్ చెప్పిన తర్వాత వాళ్ళకు ఇది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇట్లా నిన్ననే ఒక మేడం అంటే మనం ఎక్కడైతే నెల్లూరు డిస్ట్రిక్ట్ లో ఇచ్చామో ఆ మేడం వాళ్ళ పిల్లలు స్కూల్లో జామ మొక్కలు ఇస్తున్నాం పిల్లలకి, ఆ జామ కాయలు కాసినాయి అనేసి పిల్లలు తెచ్చేసి మేడం చూపించారట. మనం ఆ మేడం ఫొటోస్ పెట్టింది నాకు. సరే ఇట్లా మనం ఇచ్చిన మొక్కలు అంటే చెట్లు వేసి పండ్లు కూడా ఇస్తున్నాయి, ఆ పండ్లు పిల్లలు తీసుకొని వచ్చేసి మాకు ఇస్తున్నారు అనేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ ఓషో పిరమిడ్ లో కూడా మనం ఇచ్చిన మొక్కలన్నీ కూడా ప్రతి మొక్క కూడా చెట్టుగా వచ్చేసి అవి ఇప్పుడు పండ్లు ఇచ్చే దీనికి స్థాయి అంటే చాలా హ్యాపీగా ఉంది. అంటే మనం ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా patriji గారు ఎప్పుడో చెప్తుంటారు, పత్రిక కరెక్ట్ కూడా ఒకసారి చెప్పారు. ఆగస్టు 15 అంటే patriji గారు అక్కడ కర్నూలు దగ్గర మనం ఇది మొక్కలు నాటాలి అనే చోట్ల అనేసి చెప్తున్నారంట. అట్లా patriji గారికి ఈ ప్రకృతి అంటే ఎంత ఇష్టమో దాన్ని మన పిరమిడ్ మాస్టర్ అందరూ కూడా ప్రతి ఒక్కరు ఒక 10 మొక్కలు ఒక్కొక్కరు వాళ్ళు అంటే వాళ్ళకి అవకాశం ఉంటే నాటుకోవడము, లేకపోతే పక్కన ఎవరికైనా సంరక్షించుకునే వాళ్ళకు ఇచ్చేసి ఆయన నాటుకునే విధంగా చేస్తే మనం కొన్ని అంటే కొన్ని లక్షల మంది పిరమిడ్ మాస్టర్లు ఉన్నారు, వాళ్ళు ఒక్కొక్కరు 10 మొక్కలు ఎవరికైనా ఇవ్వగలిగితే మనం కొన్ని కోట్ల మొక్కలను మనం నాటే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తున్నప్పుడు జనవరి ఫిబ్రవరిలోనే ఎంతగా ఎండలు విపరీతంగా ఉన్నాయి ఇప్పుడే అనేది చూస్తున్నాం. నెక్స్ట్ ఇంకా 2-3 ఏళ్ల తర్వాత లేకపోతే 4-5 ఏళ్ల తర్వాత ఏంటి పరిస్థితి అన్నది ఒకసారి ఆలోచన చేస్తుంది. అంటే మనం దానికి ఇప్పుడు కొద్దిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందంటే మనం భావితరాలకు నెక్స్ట్ భవిష్యత్ తరాలు మనం ఆస్తులు ఇస్తున్నామా ఇంకోటి ఇస్తున్నామా అన్నది చూసుకుంటున్నాం, కానీ వాళ్ళు జీవించడానికి ఆక్సిజన్ అన్నది ఉంటుందా లేదా అన్నది ఒకసారి మనం ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరు కూడా దీనిపైన ఒక మంచి అభిప్రాయంతో వాళ్ళ చేతులైనంత వాళ్ళు నాటుకోవడం, అవకాశం ఉంటే నాటడము, లేకుంటే పక్కన వాళ్ళ కన్నా ఇచ్చేసి నాటుకునే విధంగా చేస్తే నెక్స్ట్ భావితరాలకు మనం ఒక గొప్ప భవిష్యత్తును ఇస్తాము అనే ఆలోచనతో ఇది చేయడం జరుగుతుంది. దీనికి మనకు vamshi గారి శిష్యులు అంటే యుఎస్ఏలో సద్గురు మూవ్మెంట్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మనకు ఎంతో అద్భుతంగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే ప్రకృతికి మనం సహకరించాలి అనేసి తెలియజేయడంతో వాళ్ళందరూ కూడా ఎంతో అద్భుతంగా చేశారు. వాళ్ళ సహకారంతోనే మనం ఇప్పుడు అంటే ఈ 65,000 మొక్కలు నాటాము అంటే అది చిన్న విషయం కాదు, చాలా అద్భుతంగా జరిగింది. ఇది ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేసి దీనికి అంటే ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ కూడా వాళ్ళ చేతనైనంత కూడా వాళ్ళు పక్కన మొక్కలు నాటించి అందరూ కూడా పత్రికారి చెప్పినట్టు అందరూ కూడా ప్రతి ఒక్కరు మొక్కలు నాటాలి. దీంట్లో అంటే మనం ధ్యానం ఎంత ఇంపార్టెంట్, శాకాహారం ఎంత ఇంపార్టెంట్, దాంతో పాటు ఈ మొక్కలు పెంచడము, ఈ ప్లాస్టిక్ గురించి కూడా కొద్దిగా ఆలోచన చేయాలి అనేసి కోరుకుంటున్నాను. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన vamshi గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
Save earth చెప్పండి, సేవ్ ఎర్త్ గట్టి చెప్పండి, save earth, save earth, save earth. Earth ఏం చేయాలి? కాపాడుకోవాలా? లేదు. అబ్బాయి అది మన పని కాదండి. ప్రతి ఒక్కళ్ళు కరోనా ఎందుకు వచ్చింది తెలుసా మీకు? అసలు ఎందుకు వచ్చింది చెప్పండి? ఆస్ట్రేలియాలో అడవులు తగలడ్డాయి తెలుసు కదా, కరోనాకు ముందు జరిగింది. ఆస్ట్రేలియాలో అడవులన్నీ అంటుకున్నాయి. అడవులకి నిప్పంటుకోగానే రోజుకి దాదాపు 200 కోట్ల ప్రాణులు చనిపోయాయి. అది దాదాపు నెల రోజుల పాటు సాగింది కారు చిచ్చు. ఒక్కడు కూడా వచ్చి అందరి దేశాల్లో వాట్సాప్లో చూసి అయ్యో అయ్యో అన్నారు, కానీ దానికోసం ఎవరేం చేయలేదు. మీరు ఏం చేశారు? ఏం చేయలేదు కదా, వాట్సాప్లో షేర్ చేశారు అంతే. ఒక్కొక్క దేశం నుంచి ఒక్కొక్క విమానం వెళ్ళినా ఆ కార్చిచ్చుని ఆపేయచ్చు, కానీ ఎవరో పట్ల వనం అంతా తగలడిపోయింది. వనంలో ఉండే ప్రాణులు తగలబడ్డాయి. ఆ ఉసురంతా కలిపి వనాలు దేవతలు ఉండే ప్లేస్, వనాలు తగలబడిపోయాయి.
ఆ ఉసురంతా కలిపి భూమికి తగిలింది. అప్పుడు మహమ్మారి కింద లేచింది. మహమ్మారి ఎప్పుడు తెలిస్తే ఉసురు తగిలినప్పుడు తెలుస్తుంది. అందుకని ఆమె లేచి ఒకసారి ఆమె లేచిందంటే ఇంకా వాడు వీడు లేదు. మరి నాకెందుకు వచ్చిందండి కరోనా, నేను మంచోడు కదండి, నేను శాఖ కదండి అంటే మళ్ళీ ఆ రోజు ఆస్ట్రేలియా తగలబడ్డప్పుడు ఏం చేసావు? నేను చేయలేదు కదా, నువ్వు పడాల్సిందే. అందుకని ఎప్పుడన్నా విపత్కారాలు వచ్చినప్పుడు ఎవడు ఎర్తను రక్షించాడు, ఎవడి ప్రకృతి కోసం ఆలోచించాడు అని స్కాన్ చేసుకోండి. స్కాన్ చేస్తే వాళ్ళని కాపాడుతుంది. అలా కాపాడిన కాబట్టి బతికున్నాం ఈరోజు, అవునా కదా? కరోనా పొరల నుంచి తప్పించుకున్నట్టే కదా మనం. అసలు ఎలా రాలిపోయారు జనం పిట్టల్లాగా. మనం ఇంకా బతుకున్నామంటే అర్థం ఏంటి? ఎర్తను రక్షించే పని మనకుంది. ఒకసారి ఎర్త్ ప్రమాదంలో పడ్డప్పుడు పురాణాల్లో రక్షించింది ఎవరు? విష్ణుమూర్తి. ఏ రూపంలో? వరాహ రూపంలో రక్షించాడు. అంటే అర్థం ఏంటి? ఎర్తను రక్షించండి మీరు కూడా నా అర్థం. ఎప్పటికప్పుడు మన ఎర్తను రక్షించాలంటే ఏం చేయాలి? మన చుట్టూతో మొక్కలు పెంచాలి. అసలు మొక్కలు లేవు. ఎండ ఎందుకు పెరిగింది చెప్పండి? అసలు ఎండ ఇది 50 డిగ్రీలకు వచ్చింది ఎండ, ఏసీ పని ఇట్లా చెట్లు నరికేయటం, కోతులేమో ఊళ్ళ మీద పడ్డాయి. ఎందుకని? వాటికి ప్లేస్ లేదు, ఆహారం లేదు. పోనీ ఊళ్ళ మీదకి వచ్చిన కోతులు తిండి పెడతారంటే ఒక్కరు పెట్టి చావరు. కోతులు మీ మీద కూడా లాక్కుతున్నాయి అంటే అర్థం ఏంటి? వాటికి ఆకలిస్తుంది. ప్రతి ఇంట్లో కొంచెం అన్నము కొంచెం వాటర్ గోడ మీద పెడితే పక్షి జాతి బతికేస్తాయి, జంతు జాతి బతికేస్తాయి. కొన్ని వాళ్ళ కోతులు దాడి చేస్తుంటాయి. ఎందుకు చేస్తాయి? తిండి పెట్టట్లేదు. మనమైనా అంతే, మనకి తిండి దొరకకపోతే దాడి చేస్తాం. ఇప్పుడు బోళ్ళంత తిండి ఉంది కాబట్టి నువ్వు తినమ్మా, నువ్వు తినమ్మా అంటారు. పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ 100 మంది భోజనం ఉందనుకోండి, 50 మంది వచ్చారు, నువ్వు తిను, ఇంకొంచెం తిను, ఇంకొంచెం తిను అంటారు. అక్కడ 10 మందికే ఉంటే మన వాళ్ళకి పెట్టుకుంటాం, ఒక్కడికే ఉంటే మనం తినేస్తాం. అంటే మనిషి యొక్క రూపం అప్పుడు మారింది. అందుకని ఎక్కడ రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. అదందరి బాధ్యత, ధ్యానులు కాదు. అసలు మనిషి అన్నవాడే ఒక మొక్క తీస్తే 2 మొక్కలు నాటాలి, అది రూల్. లేకపోతే అది కర్మ అవుతుంది. మీకు తెలుసా? ఒక మొక్క నరికారు, అబ్బాయి మేమే మొక్కలు నరకలేదని అంటారా? ఇప్పుడు నీ చేతిలో ఏముంది? ఏముంది? పేపర్ ఉంది. అది ఎక్కడి నుంచి వచ్చింది? మొక్క చస్తేనే కదా పేపర్ వచ్చింది. మరి పేపర్ చదువుకుంటా పుస్తకం మడత పెట్టుకుని లోపల పెట్టుకున్నాం. మరి దాని నుంచి తీసుకున్నాం, ఇవ్వాలి. తీసుకునే హక్కు ఉన్నప్పుడు ఇచ్చే బాధ్యత కూడా ఉండాలి. అందుకని నవీన్ అందరూ సహకరించారు. 65,000 మొక్కలు నాటాడు సంవత్సరంలో. చెప్పడం కూడా చిన్న విషయం కాదు అది.
65,000 మొక్కలు, దాదాపు 8 లక్షల పైన ఖర్చు అయింది. మన దగ్గర డబ్బు లేదు, అందరూ సహకరించారు, అలా చేశారు. ఇంకా చేస్తారు. లక్షల మొక్కలు నాటాలి. నాటి వాటిని ఊరికి వెళ్ళిపోవటం కాదు, నాటి వాటిని సంరక్షించుకోవాలి. ఒక సంవత్సరంలో మనం అనుకుంటే వృక్షాలన్నీ పెరిగిపోతాయి. ఓకే, మీరందరూ ఎక్కడి నుంచి వస్తారు. వచ్చినప్పుడు ఇదిగో రమణ మహర్షి పిరమిడ్ చుట్టూతా మొక్కలు ఉన్నాయి, వాటికి పాదులు తవ్వాలి. శుభ్రంగా తినడము, కూర్చోవడం, ధ్యానం చేయడం, వెళ్ళిపోవడం కాదు. ఒక గంట సేవ చేయాలి. అందరు 9:00కల్లా వస్తారు, 10 దాకా టైం ఉంది కదా. చిన్న మొక్కలు తీసుకొని అన్ని తవ్వి మొక్కలు పాదులు చేసి నీళ్ళు పోయాలి. అది మీ బాధ్యత. పని చేయాలనుకున్న ఎక్కడైనా పని ఉంటుంది, ఎవరు ఇవ్వక్కర్ల పని. మాది నెల్లూరు ఆశ్రమం ఉంది, అక్కడ ఒక ఆమె వస్తే ఆమె చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పొద్దున ఎప్పుడు 9కి వస్తే 11 కల్లా క్లాస్ వస్తుంది. అప్పుడు దాకా అంతా క్లీన్ చేస్తూ ఉంటే మొక్కలు తొమ్మేసి నీళ్ళు పోతే వెళ్ళిపోతుంది. సో మనం చేయాలనుకుంటే ఎక్కడైనా పని ఉంటుంది. అందుకని సేవ చేయాలి, రెస్పెక్ట్ చేయాలి మన పిల్లల కోసం. ఇదంతా 50 డిగ్రీలు పెంచేసి వెంటనే చెప్పండి, ఇంక రేట్ ఎంత పెరిగిందో తెలియదు, ఎట్లా ఉంటుందో తెలియదు, పిట్టల్లో రాలిపోతారు. కనుక ఎక్కడే రక్షించుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి అందరూ వీలైనంత మొక్కలు నాటాలి. ఫస్ట్ పని ఇది. ఆ మొక్కల ద్వారానే మిగతా అంతా వస్తుంది. మొక్క లేకపోతే అసలు ఏం లేదు, ఇక్కడ భూమి మీద ఏం లేదు, ఏదైనా దాని తర్వాతే. కనుక సేవ్ చేస్తాం, ఎట్లా రక్షించుకునే పని చేస్తాం మనం. ఓకే, చప్పట్లు కొడుతున్నాం.